నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
భూమి కోసం, భుక్తి కోసం, పీడిత జన విముక్తి కోసం పోరాడిన చాకలి ఐలమ్మ స్ఫూర్తితో నేటి బీసీ సమాజం మంగళవారం ST corporation chairman Kotnaka Tirupati Congress party ఆధ్వర్యంలో పట్టణంలోని పాత బస్టాండ్లో గల చాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నైజాం సర్కార్ అండతో రెచ్చిపోయిన భూస్వాములు దొరల పెత్తనాన్ని, దౌర్జన్యాలను, అరాచకాలను ఎదిరించిందన్నారు. కుల మతాలకు అతీతంగా మట్టి మనుషులుగా పోరాడి విజయం సాధించిన వీర వనిత అన్నారు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి మతం రంగు పూసుకున్న నైజాం వారసులైన నేటి మతోన్మాదులకు బుద్ధి చెప్పాలి అన్నారు.
రజక సోదరుల ఆహ్వానం మేరకు లక్షెట్టిపేట పట్టణంలో 39వ వర్ధంతి ఎవరైతే సాయుధ పోరాటంలో వీరోచితంగా పోరాడిన చాకలి ఐలమ్మ గారి వర్ధంతిని ఈ లక్షెట్టిపేట పట్టణంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఎవరైతే భూమిపైన హక్కు లేదు, భూమి పైన పండిన పంటను దోపిడీ చేస్తున్న సందర్భంలో రైతులను, రైతు కూలీలను, ముఖ్యంగా మహిళలందరినీ కూడా ఏకం చేసి ఈ భూమి పైన ఉన్న హక్కు మాకే చెందాలని పోరాటం చేసిన చాకలి ఐలమ్మ గారి కృషి ఒక మన తెలంగాణలే కాదు, యావత్ దేశం కూడా గుర్తించింది. ఇప్పుడే సోదరుడు చెప్పిండు, చాకలి ఐలమ్మను ఒక జాతికో, ఒక కులానికో, ఒక మతానికో కాదు, యావత్ రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తున్నారంటే ఆమె చేసిన కృషి ఈరోజు మనమందరూ కూడా ఈ రూపకంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంకు బండ్ పైన స్థాపించాలనే కోరిక మేరకు మంచిర్యాల శాసనసభ్యులు గౌరవ శ్రీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్ళి మళ్ళీ వచ్చే ఇదే వర్ధంతి సందర్భంగా మనమందరం కలిసికట్టుగా ట్యాంక్ బండ్ పైన జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రజకుల అనేది ఒక కులానికే సంబంధించిన వ్యక్తి కాదు, అదొక పెద్ద శక్తి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సాధ్యమైనంత వరకు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తేండి, గౌరవ శాసనసభ్యుల దృష్టికి మేము తీసుకెళ్తాం. వారి ద్వారా గౌరవ ముఖ్యమంత్రికి తెలియజేస్తూ మీ సమస్యల పరిష్కార మార్గంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
మండల మరియు పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ గిరిజన కోఆపరేషన్ కార్పొరేషన్ చైర్మన్ గారు గౌరవనీయులు కోట్నాక తిరుపతి అన్న గారు మరియు Laxaipet market committee chairman vice chairman Arif అన్న గారు మరియు చింతల అశోక్ అన్న గారు, పుర ప్రముఖులు అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇటీవల గణతంత్ర వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు తెలంగాణ శకటంలో మా యొక్క వీరనారి ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆమె యొక్క పేరు ప్రతిష్టలను రాష్ట్ర నలుమూలలకు వ్యాప్తి చేసేలా చేశారు. వారికి, వారి యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క రాష్ట్ర రజక సంఘం కుటుంబ సభ్యులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ప్రతి సంవత్సరం ఒకే ఒక్క కోరికను ప్రతి ఒక్క సందర్భంలోనూ మేము వివరిస్తున్నాం. ఏంటంటే హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ మీద మా యొక్క వీరనారి ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ యొక్క అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లాలని ముఖ్య నాయకులను వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన నా కుల సోదరులందరికీ మరియు ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మా నాయకులందరికీ శిరస్సు వంచి ప్రార్థన చేస్తున్నాం. జై రజక.
లక్ష్మీపేట మున్సిపాలిటీ మరియు మండల రజక సంఘం సోదరులకు మరియు కాంగ్రెస్ పార్టీ సోదరులకు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు ఈరోజు సాకలి ఐలమ్మ 39వ వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కోట్నాక్ మన గిరిజన society finance corporation chairman Tirupati గారికి, కోట్నాక్ తిరుపతి గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్ గారికి, అలాగే రజక సంఘం నాయకులు, అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మరి జేఏసీ నాయకులు రవి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి సాకలి ఐలమ్మ అనే పేరులోనే పౌరుషం ఉన్నది. ఎందుకంటే ఆ రోజు రజాకార్ల దాడులకు ఖండించుకుంటూ మరి వీరనారిగా పేరు పొందిన, మరి ఎదురు తిరిగిన వీరనారి మరి సాకలి ఐలమ్మ. మరి ఇప్పుడే తమ్ముడు చెప్పిండు, ఏదైతే సాకలి ఐలమ్మ గారి విగ్రహానికి ట్యాంక్ బండ్ మీద పెట్టాలని సీఎం గారి దృష్టికి ఈ మాట తీసుకుపోవాలని మేము మా ప్రేమ్ సాగర్రావు గారికి చెప్తాము. వారు అసెంబ్లీలో దీని గురించి ప్రస్తావించేలా మేము వారికి చెప్తాము. రాబోయే రోజుల్లో మరి వచ్చే వర్ధంతి కానివ్వండి, ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజులు మరి ఏదైతే సాకలి ఐలమ్మ విగ్రహానికి ట్యాంక్ బండ్ మీద మా ప్రతిష్ట చేసేటందుకు మరి మా ప్రేమ్ సాగర్ రావు గారికి మేము కోరి మరి పెట్టే విగ్రహం ప్రతిష్ఠించలేక సీఎం గారి దృష్టికి కూడా తీసుకుపోవాలని పదే పదే వారికి చెప్తూ మరి అవకాశం ఇచ్చిన
మరి మా యొక్క
39.
39వ వర్ధంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా యొక్క కోట్నక తిరుపతన్న గిరిజన కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్పగానే వచ్చినందుకు మాకు చాలా సంతోషం. ఎందుకంటే మాకు ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్పాము నిన్న, కాలుకు దెబ్బ తాకింది అన్న సారా ఇచ్చేది ఉండే, ఇక అన్నకు చెప్పండి అని చెప్పి మేము చెప్పడం జరిగింది. మాకు తిరుపతన్న గారు ఈ యొక్క లక్షపేటలో ఉంటూ మన చిన్న చిన్న కార్యక్రమాలు కూడా అటెండ్ అవుతూ మన ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి ఇప్పుడు తమ్ముడు చెప్పినట్టు ట్యాంక్ బండ్ మీద ఈ ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు మరి అన్న సీఎం గారి దగ్గరికి ఈ యొక్క విషయం తీసుకెళ్ళి మరి ఈ యొక్క ఐలమ్మ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించేలా మరి సార్ కోఆపరేట్ చేసి సీఎం గారు చెప్పాలని కోరుతాను. జై.